నమస్తే. ప్రస్తుతం మనం పరిగి నియోజకవర్గం స్థానికంగా చౌడాపూర్ మండల్ bangrampally గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 22 నెలలు అయితే పూర్తి కావస్తున్నది. ఈ సమయంలో స్థానికంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏంటిది, సో ఏదైతే గత 10 ఏళ్లలో జరగని అభివృద్ధి ప్రస్తుతం జరుగుతున్నదా లేదా, ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ల గురించి కావచ్చు, 200 యూనిట్ల ఉచిత కరెంటు గురించి కావచ్చు, సో ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి ఏంటిదని చెప్పేసి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా స్థానికంగా లోకల్ బాడీ ఎలక్షన్లలో సో నిలబడి స్థానికంగా ఉన్న ప్రజలకు తన వంతు సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్న బొడ్డుల బాలరాజు గారు అయితే మనతో ఉన్నారు. వారి మాటల్లోనే స్థానిక పరిస్థితుల గురించి, లోకల్ బాడీ ఎలక్షన్లో జరగబోయే పరిణామాల గురించి ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ఎట్లా ఉన్నారన్న?
బాగున్నాం మనం.
సో ముఖ్యంగా మీరు వ్యక్తిగతంగా రాజకీయాల్లో తీసుకుంటే మొదటగా రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన ఎప్పుడు వచ్చింది, అసలు ఎందుకు వచ్చిర్రు, ఎప్పుడు వచ్చారు?
మేము 2006లో వచ్చినాము. 2006 నుండి టీడీపీలో చేసుకుంటూ వచ్చినాము. ఆ తర్వాత టీడీపీ అయిపోయిన తర్వాత తెలంగాణ వచ్చినప్పుడు కాంగ్రెస్ రామ్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి సపోర్ట్గా చేసినాం మేము.
గట్టిగా.
అప్పటికి మాకు ఇక్కడ పాండాని సర్పంచ్గా కానీ అది మార్క్ అది కానీ ప్రతి ఒక్కటి చేసిండు.
మరికల్ సర్పంచ్.
ఆయన వెంబడి మేము ఎనీ టైం ఉంటుంది. ఆ రకంగా పాండును ఎంపీటీసీ గెలిపించుకున్నాము కాంగ్రెస్ నుండి. గెలిపించుకున్న తర్వాత రామ్మోహన్ రెడ్డి కూడా మేము ఓట్లు వేసినాము, గెలిపించుకున్నాము. అప్పటి అంతలో పనులు చేపించుకోలేని పరిస్థితిలో ఉన్నాం అప్పుడు. ఎట్లా అంటే మొదట టీడీపీ వచ్చింది కాబట్టి, బీఆర్ఎస్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఒకరు ఎమ్మెల్యే ఏం చేయలేని పరిస్థితులు ఉన్నారు. ఇప్పుడు మొదట కాంగ్రెస్ ఉంది, ఇక్కడ మన ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్లో ఉన్నాడు కాబట్టి వెనకబడ్డ bangrampally గ్రామ పంచాయతీ ఉమ్మడి మరికెళ్ళకెల్లా bangrampally గ్రామ పంచాయతీ అనేది అలాగైంది. అది వెనకబడ్డ గ్రామ పంచాయతీ ఎప్పుడు కానీ మాకు రోడ్లు కానీ ఓ ఇండ్లు కానీ ఏది కానీ మాకు కాలేని పరిస్థితులు. అదే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక్క 10 ఏళ్ళలో కానీ మనకు ఒక రోడ్డు కానీ ఒక జీసీ రోడ్డు కానీ ఒక ఏది ఇలాంటి పనులు కూడా మాకు కాలేవు, అభివృద్ధి కాలేవు. రోడ్లు కానీ ఏది కానీ ఇండ్లు అనేది ఒక డబల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు, డబుల్ బెడ్రూమ్ లేవు. పేదవాళ్ళకు 3 ఎకరాల పొలం ఇస్తామన్నారు, అది లేదు, ఏది లేదు. మనం వచ్చినాక, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ ఇండ్లని ఉచిత పథకాలు పెట్టిన కొన్ని పథకాలు. ఇప్పుడు కరెంటు బిల్లులు 200 యూనిట్ల వరకు ఒక్క రూపాయి కట్టవలసిన అవసరం లేదు, అది ఉచితంగానే ఉన్నది. మహిళలకు కూడా డాక్టర్ గ్రూప్లో కూడా ఇంట్రెస్ట్ లేకుండా పైసలు ఇస్తా అంటున్నాడు, ఇస్తున్నాడు కూడా చాలా మందికి ఇచ్చారు. ఇప్పుడు మన ఊర్లో కూడా పెట్టుకున్నారు కొంతమంది. ఆర్థికంగా ఏమైందంటే మన bangrampally గ్రామ పంచాయతీ ఆన్లైన్లో చూపించలేక ఇండ్లు వచ్చినాయి మనకు. ఒక 8 ఇండ్లు శాంక్షన్ అయినాయి, ఆల్రెడీ పేర్లు కూడా వచ్చినాయి వాళ్ళవి.
మొదటి విడతలో.
మొదటి విడత. ఆ మొదటి విడతలో వచ్చినప్పుడు ఏమైంది, ఆన్లైన్లో చూపించలేదు bangrampally గ్రామ పంచాయతీ. అది ఎక్కడ ఇక్కడ జడ్చర్లకు చూపించినట్లు చూపిస్తే మనం ఏదో కొంచెం క్రిటికల్గా నడిచింది పాత మండల ప్రకారంగా.
టెక్నికల్ ఇష్యూ వల్ల ఏదో పాత మండల్ ప్రకారమే ఉన్నది.
ఆన్లైన్లో చూపించలేదు. 8 ఇండ్లు కాకుండా ఇంకా 8-10 ఇండ్లు ఎక్స్ట్రా తీసుకొని ఈ లోకల్ బాడీ ఎట్లా ఎలక్షన్ అయిపోతుందని ఎమ్మెల్యే సార్ గారితో కొట్లాడి మేము పనులు తీసుకుంటామని మాకు నమ్మకం ఉన్నది.
మొదటి విడతలో ఆ ఇబ్బంది అయితే మరి ఎమ్మెల్యే గారిని కలిసి సమస్యను చెప్పే ప్రయత్నం.
సమస్యలు చెప్పుకున్నాము, సమస్యలు చెప్పుకున్నాము. ఆల్రెడీ చేస్తానని కూడా అన్నాడు. ఆల్రెడీ ఇక్కడ దాంబరోడ్ అనేది శాంక్షన్ చేసిండు, అది ఈయన మాకు త్వరలో చేస్తా అన్నాడు. అది అయిందనుకో మాకు చాలా హెల్ప్ అవుతుంది.
డాంబర్ రోడ్ కూడా రాబోతుందా?
రాబోతుంది.
బంగరంపల్లి టు అగ్రహారం.
bangrampally to ఇక్కడ తండాని ఉంటుంది, ఇక్కడ మనం తండాని అటు మల్కాపురం వెళ్తుంది. ఆనాటి మాకు ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. అది కూడా డెవలప్ చేస్తుంది. అది అయిపోయిన తర్వాతనే మా ఊరు నుండి మల్కాపురం టు అగ్రహారం టు మా bangrampally నుండి అగ్రహారం, అగ్రహారం నుండి మల్కాపురం అని అది కూడా పెట్టినాము. అది కూడా త్వరలోనే అవుతాయి. ఈ ప్రభుత్వం ఉండగానే మేము చేసుకోగలుగుతాం. మా ఎమ్మెల్యేతో మేము కొట్లాడి పనులు తీసుకుంటామని ఆశిస్తాం. అదొకటి. మనం సర్పంచ్ కానీ అవడం కారణం నాకు ఎలక్షన్లో సర్పంచ్నే ఇలా పడాలి కావాలి అని చెప్పి అనేసి ఆశ లేకుండే, ఒకటి స్థానికంగా అనుకొని తిరిగి కష్టపడి తిరిగి చేస్తాము అనే వ్యక్తి అనేది నాకైతే నమ్మకం లేదు. bangrampally గ్రామ పంచాయతీ వెనుకబడ్డది కాబట్టి bangrampally అగ్రహారం రెండు డెవలప్ చేసుకుందాం, ఎమ్మెల్యేతో కొట్లాడదాం, పనులు తీసుకొస్తామని చెప్పి నాకు ధైర్యం ఉన్నది, చేస్తున్నాం. పబ్లిక్ అందరూ మనకు సహకరించారనుకో ఊరి కొరకే చేస్తున్నాం తప్పితే నాకు సొంతంగా నేను ఏదో చేసుకుందాం ఏదో సంపాదించుకుందాం అన్న ఆలోచన మనకు లేదు. ఆల్రెడీ రేషన్ కార్డులు అనేది టీఆర్ఎస్ 10 ఏళ్ళలో కూడా ఒకరికి కూడా రేషన్ కార్డు లేదు. ఇప్పుడు వచ్చిన వెంబడే రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి వచ్చింది. మా కుటుంబంలో చాలా మంది ఒక్కతనం వాళ్ళు ఉన్నారు. 10 ఏళ్ళ లోపల ఒక రేషన్ కార్డు లేనిది ఇప్పుడు వచ్చిన వెంబడే ఒక 10 సంవత్సరం అటు ఇటు అవుతుందని ఒక రేషన్ కార్డు అని ప్రతి ఒక్కరికి వచ్చేసినాయి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి వచ్చేసినాయి.
సో పరిగి నియోజకవర్గంలోనే అగ్రహారం అనేది చిట్ట చివరి గ్రామం.
చిట్ట
సో ఈ bangrampally కన్నా అగ్రహారం ఇంకా వెనుకబడి ఉంది అనుకోవచ్చా?
మరి చాలా లాస్ట్ బార్డర్ అంటారంటే కానీ పోయి పొలిమేరకు ఆనుకొని ఉన్నది ఇది అగ్రహారం అనేది.
అది
అంటే ఇక్కడ మనకు వస్తుంటే రోడ్డు ఒక బైకు అది ఒక కారు వచ్చిందంటారంటే బైక్ పోనీకి వెళ్ళి కూడా లేదు, అవి కూడా గుంతలు పడ్డాయి, చాలా మరీ ఘోరంగా ఉన్నది. అయితే ఆ రోడ్డు కూడా డాంబర్ రోడ్డు కాగానే సార్తో మాట్లాడి ఈ రోడ్డు కూడా జర విషయం చేపించుకొని ఇక్కడ బీట్ రోడ్డు కూడా పెట్టుకుందామని ఆశిస్తున్నాము.
సో స్థానికంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
రోడ్లది సమస్య ఉంది ఒకటి, ఏది మనకు రోడ్ల తప్పితే మళ్ళీ కొన్ని సమస్యలు ఊర్లలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఇండ్లది ఒకటి ఏమంటున్నారు అంటే అందరికి వచ్చినాయి మాకు రాలేవు అని ఒకటి బయటికి వెళ్తున్నది. వాళ్ళకు కూడా నేను ఏం చెప్తున్నాను అంటే త్వరలోనే అందరికీ కూడా ఇండ్లు వచ్చేటట్లు కొట్లాడి సార్ తోటి ఆన్లైన్లో ఇక్కడ వచ్చేసింది కాబట్టి కొట్లాడి తీసుకురానికి మనం
సో ఫస్ట్ విడత సెకండ్ విడత కలిపి ఒకటేసారి తీసుకొస్తున్నారు.
ఫస్ట్ విడత సెకండ్ విడత ఒకటేసారి తీసుకొస్తాం. ఇంకా ఏమన్నా ప్రాబ్లాలు చిన్న చిన్న ప్రాబ్లాలు ఉంటే కూడా తీర్చగలుగుతాం.
అట్లా త్రాగునీరు అంతా మంచిగానే ఉందా?
సాగునీరు కూడా మంచిగా వస్తుంది, పర్వాలేదు. ఎప్పుడన్నా అక్కడ పైపులు పగిలిపోతే అప్పుడప్పుడు మాత్రం తిప్పలేదు. మనకొకరికి కాదు అంతటా అవుతున్నది కాబట్టి మన తను కూడా అవుతున్నది. వచ్చినప్పుడు మాత్రం మంచిగా వస్తున్నది, ఏం పర్వాలేదు. సాగునీరు అన్నీ మంచిగా ఉన్నాయి, ఏరియా ఏం లేదు. కానీ ఒకటి మనకంటే ఇందిరమ్మ ఇండ్లు ఒకటి వెనకబడ్డాయి.
సో ఇప్పుడు బొడ్డల బాలరాజుని పార్టీని చూసి ఓటేయాలా లేక వ్యక్తిగతంగా ఆయనను చూసి ఓటేయాలా?
పార్టీని చూసి అని కాకుండా కూడా మనం పని ఊరి కొరకు కొట్లాడతాము, ఊరు కొరకు కొట్లాడతాము, ఊరు కొరకే కావాలని చెప్పి మేము ఎమ్మెల్యే సార్తో కొట్లాడతాం కాబట్టి వాళ్ళ అభిప్రాయం ఏముంటుంది, ఎవరు పని చేస్తారనేది చూడాలి వాళ్ళు అంతే. ఇవాళ నాలుగు మాటలు చెప్పి వేరే ఊర్లో పోయి ఉండి ఏదో చేద్దామని చెప్పి మనకు ఆశ లేదు. నేను ప్రజల కొరకు సేవ చేద్దామని ఆలోచన మీదనే నా మనసులో ఉన్నది. కానీ నాకు ఏదో నా పేరు రావాలి లేకపోతే నేను సంపాదించుకోవాలనే ఆలోచన మాత్రం లేదు. ఇక మన పనులు
సో ఇంతకు ముందు వరకు కొంచెం జనాల్లో ఒక చిన్న ఆలోచన ఏమున్నదంటే, సో మనోహర్ రెడ్డి గారి వర్గమే ఉన్నది, రామ్మోహన్ రెడ్డి గారితో అంత సఖ్యత లేదు బాలరాజుకు అంటారు అంటున్నారు. మరి రేపు గెలిపిస్తే నిధుల విషయం తీసుకురాగలుగుతారా?
అట్లా నిధులు మేము రామ్మోహన్ రెడ్డి తోటే అనుకుని మనోహర్ రెడ్డి మన తను వచ్చి ఏం చేస్తలేడు, మన ఏరియాలో ఉండి ఉండదు, మనకు పనులు ఇస్తాడు, మాకు అదే ఏం లేదు.
నో.
రామ్మోహన్ రెడ్డి సార్ తోటే మాకు ఉండదు. ఎందుకంటే పోలేకపోయినాం, ఎందుకంటే లీడర్లను పట్టుకుని మనం కూడా కొంచెం పరిచయం కూడా లేము, పట్టుకున్నాం, పోదాం, మాట్లాడదాం, చేద్దామని చెప్పి వాళ్ళతో కూడా మాట్లాడినాం, చేసినాము, పోతాం, డైరెక్ట్ పోతాం, మాట్లాడుతాం, తీసుకొస్తాం.
నో.
మనోహర్ రెడ్డి అంటేనంటే ఇక్కడ తాండూరు చేస్తున్నాడు, తాండూరు పోయి మనం పనులు తెచ్చుకోలేము కదా.
నో. అప్పుడు ఉన్నప్పుడు ఆయనతోటే పరిచయాలు ఉన్నాయి.
అప్పుడు ఉన్నాడు, అప్పుడు ఆయన వెంబడి ఉన్నాం కాబట్టి చేసినాము. ఆయన కూడా చెప్పిండు, సార్ చేయండి కానీ మన అన్ననే చేయండి, చేసి గెలిపిండి మీకు అండగా ఉంటాడని చెప్పి మాటిచ్చిండు. ఆయన కూడా మన ఆయన కాదనకుండా మనం ఇతర ఈయన కూడా చేసినాము. వాళ్ళు కూడా మనసులో నా మీద అంత అభిప్రాయం ఏం పెట్టుకోవద్దు, నేను నిజాయితీ ఏ పార్టీకి అన్నప్పుడు నిజాయితీ చేస్తాను. నేను పార్టీ అన్నప్పుడు మనిషి అన్నప్పుడు నిజాయితీ చేస్తాను. కాకపోతే ఇంతవరకు నేను పోయి కొట్లాడలేకపోయినా. ఎందుకనంటే ఇప్పుడు పదవులు ఒకటి పదవి కొట్లాడాలి, పని చేసుకోవాలంటే ఇక మనం కూడా కొంచెం పనుల కొరకు పోవాలంటే పదవి కూడా ఉంటే కొంచెం బాగుంటుంది.
అదే.
ఇక అది కూడా మనం ఇప్పటి వరకు అంటే మనోహర్ రెడ్డి మనిషి అంటే చెప్పి ఇట్లా లోకల్లో మస్తుగా అంటున్నారు. కానీ మనోహర్ రెడ్డి మనిషి అంటే నేను ఎట్లా అంటా, నేను యాక్చువల్గా మనకు ఏంది అంటానంటే ఆయన వెంబడి ఉన్నాం కాబట్టి ఆయన చెప్పినట్లు విన్నాము. ఆయన తాండూరు వెళ్ళిపోయిండు, ఆయనకు అది మనకు మా ఎమ్మెల్యే, మేము కాంగ్రెసే కాబట్టి
మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లలో సో రామ్మోహన్ రెడ్డి గారి కోసమే పనిచేసారా?
రామ్మోహన్ రెడ్డి గారికి కొరకే పని చేసినాము. మాకు తెల్లారు కూడా నిద్ర లేకుండా ఎమ్మెల్యే ఆఫీసు కష్టపడము. ఇవి ఇక్కడ లోకల్లో ఎవరినైనా తెలుసుకోండి, ముందర తిరిగినా చేసినా. ఇక అసలు కొంతమంది ఉన్నారు, చాలా మంది కూడా మనకు హెల్ప్ చేసారు. అసలు బీఆర్ఎస్ కూడా నన్ను నుంచి చాలా మంది కూడా నా వెనక తిరిగినారు, ఎప్పుడు కూడా తిరగలేము, ఈసారి నీవు వచ్చినావు కాబట్టి నీ కొరకు తిరుగుతున్నాం, మా బాబు నీ బాలం అని చెప్పి మంచి అందరు కూడా సహకరించారు. ఏ ఓట్లు మాత్రం కష్టపడి వేయించినాం.
సో ఎట్లా ఉంటారు రామ్మోహన్ రెడ్డి గారు? ఏదైనా సమస్య విషయంలో చెప్తే అందుబాటులో ఉంటారా?
రామ్మోహన్ రెడ్డి గారు మాత్రము మాట ఇచ్చిందంటే చేస్తాడు, కన్ఫామ్ చేస్తాడు అనేది ఒకటి నమ్మకం అంతే.
కలిసిర్రా ఈ మధ్య ఏమన్నా?
నేను డైరెక్ట్ అయితే మంత్లీ కలిసినా కానీ డైరెక్ట్ అయితే మేము కలవలేదు. ఈ డైరెక్ట్ కలసాలి అంటే కొంచెం ఎందుకంటే మనం కూడా కొంచెం బయట అవి పనులు ఉండి జర కొంచెం పోలేకపోయినా కానీ పెళ్ళిళ్ళ పార్టీ కానీ ఏమైనా మీటింగ్ కానీ ఏ మీటింగ్ ఉండని పబ్లిక్ తీసుకొని పోతున్నాం, వస్తున్నాం, తోలుకపోతున్నాం, తోలుకొస్తున్నాం.
అవునా?
ఇక్కడ మన సౌడపూర్ అశోక్ అన్న ఉన్నాడు కదా, అశోక్ అన్న ద్వారా కానీ ఇక్కడ లోకల్ లీడర్లు ఉన్నారు కదా, పాత వాళ్ళు ఉన్నారు, వాళ్ళని విడిచిపెట్టి మనం అయితే డైరెక్ట్ పోనీకి అయితే లేదు కదా.
ఓ మండల ప్రెసిడెంట్. అవును.
వాళ్ళని ఫాలో అవ్వకుండా వాళ్ళు ఏం మీటింగ్ రమ్మంటారంటే కూడా కాల్ చేయకుండా పోతున్నాము, వస్తున్నాము. డైరెక్ట్ మాత్రం సార్కి అయితే ఇప్పటి వరకు నేను కలవలేదు.
సో ఇంతవరకు మీరు రాజకీయంగా డైరెక్ట్ ఏ పదవి లేకపోయినా కానీ, సో ఎంత మేరకు bangrampally అగ్రహారం కానీ ఏ ఏ విషయంలో మీరు ఎంతవరకు సహాయంగా గ్రామస్తుల కోసం ఏం చేసారు ఇంతవరకు?
ఇప్పటి వరకు అంటే ఎవరికైనా ఏమైనా హెల్త్ లోన్లు కావాలంటే కానీ, ఏదో చిన్న చిన్న విషయాలు ఇట్లా హాస్పిటల్కి పోదామంటే కానీ, అద్దమరా నా కారు కావాలంటే నాకు ఉన్నది ఏం నేను ఏం దాన్ని ఎత్తుకపోయట్లేదు, చేసేయలేదు, దానికి ఇంత బరువు పడుతుందేమో అవుతుందేమో అని చెప్పి నా సాధ్యమైనంత వరకు నేను సాయం చేస్తున్నా.
హాస్పిటల్స్
ఏది కానీ ఇప్పుడు ఇక్కడ లోన్లు కావాలంటే తిరుగుతున్నా, నాది పెట్రోల్ డీజిల్ అని ఆలోచన చేస్తాను. పనులు కావాలి వాళ్ళు మంచిగా, ఎందుకంటే మన ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేము, అది గవర్నమెంట్ పని కాబట్టి వాళ్ళు చేసుకుంటారు కట్టుకుంటారు అని చెప్పి చేస్తున్నాం.
సొంత ఖర్చులు పెట్టుకుని.
ఈ పబ్లిక్ ఏం మన కోర కాదు, పబ్లిక్ మంచిగా ఉంటే మనం మంచిగా ఉన్నట్లు దాని కొరకు ఆలోచిస్తాం.
సో ఇప్పుడు ఎలక్షన్లలో గెలవాలన్నా పోటీలు నిలబడాలన్నా చాలా ఖర్చుతో కూడుకున్న పనులు. ఎమ్మెల్యే అది సో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు. సో స్థానికంగా సర్పంచ్గా నిలబడుతున్నారనే ఒక టాక్ అయితే నడుస్తుంది పబ్లిక్లో. సో మరి దానికి తగ్గట్టు ఆర్థికంగా గట్టిగా ఉన్నాడా బాలరాజు గారు, పెట్టుకోగలుగుతాడా అంటారంటే ఏమంటారు?
పెట్టుకుని రెడీ ఉంటాం. ఎంత ఏవో ఇలా ఒకటి చేస్తాం అనుకున్నాడు పెట్టుకోనికి కూడా రెడీ ఉండాలి.
రెండు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అంటే రెండు ఊర్లు ఉన్నాయి.
రెండు ఊర్లు ఉన్నాయి, అగ్రహారం bangrampally gate ఉంది.
సో కాబట్టి అవు.
అయితే మనం దిగుదాం, ఎందుకు గెలుస్తామని దిగినాం, దిగినాకైతే తప్పదు, అమౌంట్ పెట్టుకోకపోతే పనులు అయితే కావు.
సరే పార్టీ కావచ్చు, బీఫామ్ ఇవ్వాలన్నా కానీ, సో సర్పంచ్ బీఫామ్ లేకపోయినా కానీ పార్టీ మద్దతు ఉండాలని
నాకైతే పార్టీ నుండి టికెట్ ఇస్తున్నాడు అని ఆశిస్తున్నా. మా పెద్దలంతా కలిసి మాట్లాడి డిస్కషన్స్ ఇంతవరకు మేము చేయలేము, చేద్దాం, కూర్చుందాం, మాట్లాడదాము, పార్టీ నుండి కష్టపడి టికెట్ ఆశిస్తాం, తీసుకుందామని ఆలోచన.
డిస్కషన్స్ అయినాయి దీని గురించి? అవు.
నన్ను కాదన్నారు పెద్ద మనుషులు అని చెప్పి కూడా ఆశిస్తున్నా. ఏమైనా పనులు వచ్చి ఏమైనా పనులు అయినా సార్ ఇచ్చినా కానీ కలిపి చేసుకుందాము. ఇప్పుడు మనమే చేయాలి, మనం ఉండాలి అని అతను పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళతో ఆలోచించి ఈ పనులు వచ్చినాయి ఇట్లా కలిపి చేద్దామని చెప్పి ఆలోచన చేసి చేద్దామని ఆలోచన ఉంది.
సో కొత్తగా గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా రోడ్స్ ఏమైనా అయినాయా? సీసీ రోడ్స్ కానీ
చేసి రోడ్డు 2 సార్లు వచ్చినాయి. ఇక్కడ మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తున్న ఎంబడే bangrampallyలో ఒకటి వేసినాము, గేట్ కాడ ఒకటి వేసినాము. అక్కడ నుండి ఇప్పుడు నెక్స్ట్ అగ్రహారం పెడదామని చెప్పి ఆల్రెడీ అయింది. అది ఎలక్షన్ కొరకు కొంచెము ఎలక్షన్ అయిన ఎంబడి అగ్రహారంలో కూడా వేపిస్తాము.
పెండింగ్లో
లాస్ట్ వరకు మొత్తము గల్లీ గల్లీ కూడా ఏపీ కొత్త రేషన్ కార్డు కూడా ప్రతి ఒక్కరికి వచ్చినాయి.
కొత్త రేషన్ కార్డ్స్ కూడా వచ్చినాయి.
కొత్త రేషన్ కార్డు ఏ పనులు కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిన ఎంబడే ఆల్రెడీ ఎమ్మెల్యేలు అయిపోతున్నాను 2 నెలల్లోనే మళ్ళీ ఇదే ఎంపీ ఎలక్షన్ వచ్చింది.
అవు.
ఎంపీ ఎలక్షన్లు వస్తున్నా కానీ ఏదో ఏదో జర కష్టమైంది, కష్టమై కొన్ని పనులు కూడా అయినాయి. అన్నీ కూడా మాట ఇచ్చిన కాడికి కూడా రైతు భరోసా ఇస్తున్నాడు. ఫస్ట్ ఒక విడత మిస్ అయింది కొంచెం దాంట్లో. కొంత సంసారం ఎక్కున్నప్పుడు కొంత ఎక్కినప్పుడు ఎవరికైనా తిప్పలు అవుతుంది.
అదే సర్దుకోవాలంతా.
కేసీఆర్ను కూడా మేము ఫస్ట్ గెలిచినప్పుడు 3 ఏళ్ళ వరకు తిట్టినోళ్ళే ఎవరు పబ్లిక్ మొత్తం. మేము కూడా మస్తు తిట్టినాం, అందరం తిట్టినోళ్ళే మేము.
యాహ్!
ఆ తర్వాత ఏం చేసిండు, సంసారం కూడుకున్నాక చేసిండు కొన్ని పనులు. చేసినందుకు రైతు బంధు చేసిండు అనే దాని మీదనే పబ్లిక్ ఓట్లు వేసి గెలిపించుకున్నాను. నెక్స్ట్ సారి కేసీఆర్ ఎంత మోసం చేస్తున్నాడు అనేది కూడా పబ్లిక్ ఎరకైనాకనే ఇతర రేవంత్ రెడ్డి గెలవాల్సి వచ్చింది.
సో ఇప్పుడు ఎలక్షన్ ముందర, లోకల్ బాడీ ముందల రండి కలిసి పనిచేద్దామని బీఆర్ఎస్ నుంచి ఆహ్వానాలు కావచ్చు ఏమన్నా వస్తే వెళ్తారా?
ఇక మనం ఒక పార్టీకి ఉన్నామంటున్నంటే
మేమే సపోర్ట్ చేస్తాం పార్టీ పరంగా, ఫైనాన్షియల్గా అంతా మేమే అంటే.
ఇక మేమైతే అంత అంత అంతే. నేనైతే రెండు వంకలు అట్లా అట్లా లేకుంటుంది. ఇక ఉండాలి, వన్ సైడే గెలవాలి, వన్ సైడే గెలవక మన అవతల పార్టీకి టికెట్ అతల వేరేళ్ళకి చేరోళ్ళు గెలిచినా మనకు సంబంధం అంటే ఎంత అది అదృష్టం కూడా కావాలి కొన్ని.
ఒకటే పార్టీ. అవు.
మనమైతే ప్రపంచ ఓడిపోయినా ప్రజల కొరకు తనలాడతాం, కానీ మన సొంతంగా మనం 10 రూపాయలు సంపాదించి మనం చేయాలి అనేది అయితే ఆలోచన అయితే మనకు లేదు. పబ్లిక్ కొరకు ఏం చేసినా మనం పబ్లిక్ కొరకు పని చేయాలని. అవతల వాళ్ళు గెలిచినా వాళ్ళతో కొట్లాడతా నేను, చేయని పని ఏ పని చెప్పినా ఆ పని చెప్పినా అని చెప్పి కొట్లాడడానికి ఉన్నాం. మేమైతే
సో ఫైనాన్షియల్గా ఎంతవరకైనా లోకల్ బాడీ ఎలక్షన్లో పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నాం,
సో దాంట్లో తగ్గేది ఏం లేదు.
తగ్గేది లేదు. ఈ గెలవాలనే ఆలోచన ఉన్నది, ఆశ కూడా ఉంది, గెలుస్తానే నమ్మకం కూడా ఉంది.
సో ఇప్పుడు
అదొకటి మా పెద్దలు bangrampally అక్కడ పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడగలుగుతాం. ఎందుకంటే మనము మన సొంతంగా నిర్ణయం తీసుకుంటే కూడా కాదు, ఇక్కడ మా పెద్దలు ఉన్నారు, వాళ్ళ పెద్దలతో కూర్చొని మాట్లాడి ఈ సాధ్యమైనంత వరకు టికెట్ నుండి పార్టీ మద్దతు తీసుకుందామనే ఆలోచనలోనే ఉన్నాం మేమైతే.
అదే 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 మద్దతు తీసుకోవడానికి
ఏం వాళ్ళని తీసేసి మనం సపరేట్ అనేది ఏం లేదు,
మన వర్గాలు ఏమైనా ఉన్నాయా పార్టీలో?
వర్గాలు అనేది ఏం లేదు, పార్టీ వర్గాలు ఏం లేవు. చాలా మంది ఏమంటారు అంటే మనోరెడ్డి మనిషి, మనోరెడ్డి మనిషి అంటే మరి ఎంబడి తిరిగినాం కాబట్టి పోతాం, మాట్లాడతాం, వస్తాం.
అవు.
క్యాజువల్గా ఇక్కడ అక్కడ మనం తెలిసిన
ఇప్పుడు ఆయన లేడు, తాండూరుకి వెళ్ళిపోయిండు కాబట్టి. సో
మనకు మనోరెడ్డి మనకు పెద్ద మనిషి ఆయన్ని ఇప్పుడు ఉన్నది.
అవు.
ఇప్పుడు పెద్ద మనిషి విడిచిపెట్టి మనం అసలు ఏదో నిజ మాట్లాడుకోమంటే మాట్లాడతాం, కలుసుకోమనేది అది కామన్.
గెలిచిన తర్వాత మనోహర్ రెడ్డి గారిని ఏమైనా కలిసిరా? తాండూరు నుంచి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కలిసిరా?
మేము కలిసినాము అట్లా 2 సార్లు 3 సార్లు. అంటే ఏరే విషయం ఉంటే మన విషయం కాదు, మా దోస్తు వాళ్ళ విషయంలో వెళ్ళినాము, 2 సార్లు వెళ్ళినాము.
అదే ఏది ఏ విషయమైనా.
పుట్టినరోజు అంటానంటే పోయినాము, ఒక రోజు పోయినాము. మొన్న నెక్స్ట్ అంతకుముందుసారి ఎమ్మెల్యే దగ్గర పోయినాము, కలిసి వచ్చినాము, కలవలేదు అనేది ఏం లేదు. పోయి పుట్టినరోజు కానీ
ఎట్లా ఉన్నది అంతకుముందు? ఎట్లా బాలరాజు అంటున్నానే ఇప్పుడు కూడా అట్లనే రిసీవ్ చేసుకున్నారా? మారిపోయింది ఎమ్మెల్యే.
పర్వాలేదు, మాట్లాడతాం, మంచిగా మాట్లాడతాం, మంచిగా ఉంటాడు. రామ్మోహన్ రెడ్డి కూడా కలిస్తే కూడా అది మన ఇది మన మంచిగా మాట్లాడతాడు.
అవు.
ఈ పర్వాలేదు, ఏమో మంచిగానే మాకు మరి ఇస్తారు, మర్యాద ఇస్తారు, మంచిగానే చేస్తారు. రామ్మోహన్ రెడ్డి మాత్రం ఏ నా సొంతంగా అయితే పోయి కలవలేదు ఇప్పటి వరకు, పబ్లిక్గా కలిసిన.
సో ఇప్పుడు ఫైనల్గాన సో bangrampally GP గ్రామ పంచాయతీకి సంబంధించిన వ్యక్తులు బాలరాజుకి ఓటు వేయాలి లోకల్ బాడీ ఎలక్షన్ అంటే ఏం చూసి వేయాలి, ఎందుకు వేయాలి, వాళ్ళు మిమ్మల్ని ఏం నమ్మాలి, ఏ విధంగా నమ్మాలి?
ఏ విధంగా నమ్మాలంటే ఇప్పుడు నేను తిరుగుతున్నా కొన్ని పనులు అంటే వాళ్ళకి ఏంటంటే ఎవరికైనా ఆపద వచ్చిందంటే ముందరకు పోతున్నాం, చూస్తున్నాం, చేస్తున్నాం, అదో ఇంత అంత చేస్తున్నాం. ఇక్కడ ఏ హెల్త్ లోన్ కొంతమందికి ఇబ్బంది పడ్డదని అంటే కూడా చేపిస్తున్నాం, వాళ్ళకి చెప్తున్నాం, చేపిస్తున్నాం.
అంటే ఏ పదవి లేకపోతేనే ఇంత మీ వ్యక్తిగతంగా సాధ్యమైనంత వరకు చేస్తున్నాను.
చేస్తున్నాను.
రేపు ఒక పదవి వస్తే ఇంతకు మించిన అభివృద్ధి విషయంలో కావచ్చు సహాయ సహకారాలు చేపిస్తా.
చేపిస్తానని నమ్మకంతో ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను.
సో ఇంతవరకు మీరు రాజకీయంగా మీ కుటుంబం నుంచి ఎవరైనా ఉన్నారా, లేక మీరే ఫస్ట్ అనా?
ఇంతవరకు ఎక్కువ లేరన్న, మనమే ఫస్ట్ టైం.
ఎట్లా మీకు ఈ కొత్త ఆలోచన ఎట్లా వచ్చింది?
నాకు కొత్త ఆలోచన ఇప్పటి సంది కాదు. నేను ఇంతకుముందు కూడా ఒక ఆలోచన ఉండే, మనకు ఏడ మరికల్ గ్రామ పంచాయతీ, ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నాక ఒకసారి అన్న వేయాలని ఆశ ఉండే. ఆశ ఉండే కానీ అది అనుకోకుండా మాకు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసారు.
సపరేట్ అయిపోయింది.
ఇక అది అవకాశం వచ్చింది కాబట్టి ఇక చేయవలసింది చేసి గెలిచి మనం bangrampally గ్రామ పంచాయతీలో ఎప్పుడు కూడా మాకు ఏది కానీ వెనకబడి ఉంది.
నో.
వెనకబడి ఉన్నందుకు అదే ఒకటి మాది మళ్ళా పల్లె చిన్న పల్లె ఇది పూరా వెనకబడ్డది. రోడ్లు మరి అది వస్తుంటే మీరు కూడా చూసింటారు అక్కడ.
నో.
అంత
ఆ 10 ఏళ్ళు అట్లే ఉందా, ఇప్పుడు కూడా అట్లనే ఉంది.
అదే ఉన్నది. ఇప్పుడు కాదు, టీడీపీ ఉన్న ప్రభుత్వంలో మేము చేసి కూడా మేము ఏం చేసుకోలేకపోయినాము. అప్పటికి కూడా మేము ఏం చేసుకో, రోడ్డు చూస్తే మీరు చూస్తున్నారు ఎట్లా ఉంది, ఎంత ఇబ్బంది ఉంది.
అవును, బండి రాని వర్షం పడితే ఇంకా పరిస్థితి దారుణంగా ఉంటట్టున్నా.
ఇప్పుడు పెద్ద పెద్ద బండ్లు రాలేని పరిస్థితి ఏమున్నాం, కార్లు అవేంటి ఆటోలు ఈ ట్రాక్టర్లు ఇవే. మళ్ళీ అది వస్తే ఇంకా బైక్ సైడ్ పడుతూ కూడా అవకాశం లేదు. మళ్ళీ నిన్న మన గుంతలు కూడా చాలా పడ్డాయి, ఇబ్బందిగా ఉన్నాయి. అవన్నీ మనము సార్తో ఓట్లాడి పనులు తీసుకుందామనే ఆశతోటే. ఇదే కాకుండా bangrampally అయినా మనదే, ఇదైనా మనదే, రెండు గ్రామ పంచాయతీ రెండు కలిపి ఉన్నాయి కాబట్టి రెండుకి మనం న్యాయంగా నడవాలి, న్యాయంగా చెప్పాలని ఆశ అంతే.
సో ఒక పదవి ఇస్తే ఎమ్మెల్యే గారితో అభివృద్ధి విషయంలో మాట్లాడుకోగానే అభివృద్ధి విషయంలో కొట్లాడి నిధులు తెస్తా అంటారు.
అభివృద్ధి విషయంలో కొట్లాడి నేను నిధులు తెచ్చి అది కూడా నా సొంతంగా నేను చేస్తాను, నేను లేదు అతను పెద్ద మనుషులు అందరితో ఆలోచన చేసి ఈ పని వచ్చింది నువ్వు చేస్తావా నువ్వు చేస్తావా అందరూ కలిపి చేద్దామా ఎట్లా అని చెప్పి మాట్లాడుకొని మాత్రమే చేస్తాం. ఇక వాళ్ళని కూడా ఎందుకంటే ఇప్పుడు వద్దాం మేము పుట్ట నలుగురు సంది కూడా కొంతమంది పెద్ద మనుషులు ఉన్నారు కాంగ్రెస్ నుండి, వాళ్ళని కూడా తీసేయకుండా వాళ్ళని కూడా కలుపుకుంటూ పనులు తీసుకొని పనులు చేపించగలుగుతామని ఆలోచన చేసాం.
అదే అదే. ఓకే. సో ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు bangrampally గ్రామస్తులు?
bangrampally గ్రామ పంచాయతీలో నన్ను నమ్మి ఓట్లు వేస్తే వాళ్ళకి ఎంబడి ఎప్పుడు ఎల్లకాలం వాళ్ళకి ఎంబడి ఉండి ఏది కానీ సాధ్యమైనంత వరకు సాయం చేస్తా. ఏదైనా కొంతమంది పెన్షన్ లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొంచెం ఆర్థిక పరిస్థితి ఒక ఆమె ఉంటుంది నడిపమని మన కాళ్ళు ఇరిగిపోయి ఇంచుమించు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కాళ్ళు మీద ఇక్కడ బైక్ పోతే ఆమెకు చూపి లేకపోతే అన్నీ కూర్చున్న తనే పిల్లలకి అట్లే ఇద్దరికి పింఛన్లు చేస్తే పింఛన్ మీద పడుతుంది, పింఛన్ చేయలేక అట్లే పడరు.
అవును.
అది గసోటి చిన్న చిన్న మన మళ్ళీ గసోటి వాళ్ళకి పూర్వ పేద వాళ్ళకు కూడా చాలా కొంత చాలా మంది వెనకబడ్డ వాళ్ళు ఉన్నారు. అసలు వాళ్ళకి కూడా కొంచెం మనకు పదవి ఉంటే కొంచెం కొట్లాడి సాతోటి కొట్లాడి ఇట్లా ఉండదు ప్రాబ్లం ఇట్లా ఉండదు కదా అని చెప్పి సాధ్యమైనంత వరకు మనం 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టుకొని చేయనీకే అవకాశం ఉంటుంది, చేస్తామని ఆలోచన మీద చేస్తున్నాం అన్నట్లు.
సో ఇది ఏదైతే బాలరాజు గారి మాటల్లో, సో ఏదైతే అభివృద్ధి విషయంలో సో వ్యక్తిగతంగా సో ఉమ్మడి ఏదైతే గ్రామ పంచాయతీకి సంబంధించి bangrampally ప్రతి సమస్య సో సాధ్యమైనంత వరకు వారు వ్యక్తిగతంగా సో హెల్త్ ఇష్యూస్ కావచ్చు, స్థానికంగా ఒక ఏదైతే మండల విషయాల్లో కావచ్చు, సో పోలీస్ స్టేషన్స్ విషయం, ప్రతిదీ గ్రామస్తులకు సంబంధించి సాధ్యమైనంత వరకు ఆయన స్థాయికి మించి, శక్తికి మించిన సహాయ సహకారాలు అయితే అందిస్తున్నా అని చెప్పేసి, అంటే ఏ పదవి లేనప్పుడే ఎంత చేస్తుంటే ఏదైనా ఒక పదవి వచ్చినప్పుడు ఆ పదవిని తీసుకొని ఎమ్మెల్యే గారితో కావచ్చు, అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల విషయంలో కావచ్చు, స్థానికంగా అప్పుడు ఒక 10 రూపాయలు ముందలకు పెట్టైనా ఏదైనా సరే ముందలకు పెట్టి చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి, సో ఏదైనా ఒక పదవి ఇవ్వండి, అవకాశం ఇస్తే తప్పకుండా bangrampally గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పేసి వారి మాటల్లో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. సో అదేవిధంగా సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉండిన అనుభవం అయితే వారికి ఉంది. దాదాపు 2005 నుంచి నేటి వరకు అంటే దాదాపు 20 సంవత్సరాలుగా ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా రాజకీయాల్లో అయితే ఉన్నారు. సో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఒక సీనియర్ నాయకుడిగా అయితే కొనసాగుతూ ఉన్నారు. సో స్థానికులు కావచ్చు, సో పార్టీ పరంగా ప్రతి ఒక్కరిని మేమంతా ఎటువంటి వర్గాలు అయితే లేవు, అందరం కలిసి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని స్థానికంగా గెలిపించుకోవడానికి పార్టీ ఆదేశిస్తే స్థానికంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ నిలబడాలంటే తప్పకుండా 100కు 100% సర్పంచ్గా నిలబడి గెలవడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తా, గెలుస్తా. ఏదైతే bangrampally అగ్రహారం గ్రామ పంచాయతీని అభివృద్ధి విషయంలో రూపురేఖలు మార్చడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తా అని చెప్పేసి వారి మాటల్లో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో బాలరాజు గారు నిలబడి గెలుస్తారా, గెలిపిస్తారా లేదా అని. Thank you అన్న.
Thank you.